ఓం నమః శివాయ.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ రామవరాననే. ఈరోజు అంశం ఏమిటంటే, చాలామంది మేము రామకోటి రాస్తున్నాం, సాయి కోటి రాస్తున్నాం, దేవతానామాలు రాస్తున్నాం అని చెప్పి అంటూ ఉంటాం. మరి ఈ రామకోటి ఇట్లా దేవతానామాలు రాసేటువంటి వాళ్ళు ఎటువంటి నియమ నిబంధనలు పాటించాలి అంటే, ఎట్లాంటి ప్రదేశంలో ఎట్లాంటి మనస్తత్వంతో రాస్తే దాని యొక్క ఫలితాలు మనం పొందగలము అనేటువంటి అనుమానాలు ఉన్నాయి చాలామందికి. అసలు రామ అనేటువంటి శబ్దానికి అర్థం తెలుసుకుంటే, నారాయణ అష్టాక్షరిలో రా అనేటువంటి అక్షరాన్ని, పంచాక్షరిలో శివ పంచాక్షరిలో మకారాన్ని రెండింటినీ కలిపి ఆ వశిష్ఠుల వారు రామ అనేటువంటి నామాన్ని మనకి ప్రతిపాదించారు. రా అన్నప్పుడు మన యొక్క నోరు తెరుచుకుంటుంది, మా అన్నప్పుడు నోరు మూసుకుంటుంది, పెదవి మూసుకుంటుంది. అంటే మనం ఇప్పటి వరకు చేసినటువంటి ఏవైతే పాపములున్నాయో ఆ రకారంతో అగ్నిబీజంతో బయటికి పోతాయి, మకారంతో మన యొక్క మనస్సుని నిలకడ చేసి ఆ మంత్రం యొక్క అధిష్టాన దేవత యొక్క అనుగ్రహాన్ని మనకి కలిగిస్తాయి. మరి ఇటువంటి పుణ్యప్రదమైనటువంటి ఈ రామకోటి ఇట్లాంటి దేవతా మంత్రాలు మనం రాసేటప్పుడు ఏదో రాయాలి కదా అని ముక్కుబడితో రాయకుండా ప్రశాంతమైనటువంటి మనస్సుతో, ప్రశాంతమైనటువంటి వాతావరణంతో ఉండేటువంటి ప్రదేశాన్ని ఎంచుకోవాలి ఫస్ట్. అంటే నేను ప్రతి నిత్యము కూడా ప్రతిరోజు కూడా ఒక పేజీ నేను ఈ యొక్క రామ రామ మంత్రాన్ని రామకోటిని రాయాలి, లేకపోతే సాయికోటిని రాయాలి, దేవతానామాన్ని రాయాలి అనేటువంటి ఒక నియమం పెట్టుకుని ఎటువంటి ఆలోచన లేకుండా ఆ మనస్సంతా కూడా ఆ స్వామి యొక్క పాద పద్మాల మీద ఉంచి ఆ యొక్క రామకోటి దేవతా మంత్రాలు రాయటం మూలంగా మనకి చక్కటి సత్ఫలితాలు కలుగుతాయి. చాలామంది దేవాలయాల్లో రామస్తూపాలు, రామ రామకోటి స్తంభం స్తూపాలు అని చెప్పి పెడుతూ ఉంటారు. ఇవన్నీ కూడా అక్కడ పెట్టడం మూలంగా ఏమిటి అంటే, మనం ఆ రామ శబ్దాన్ని ఉచ్చరించడం మూలంగానే ఆ ధర్మప్రభువైనటువంటి ఆ రాముని యొక్క అనుగ్రహం వలన మీ యొక్క జీవితంలో కూడా ఎటువంటి కష్టములున్నా కూడా దూరం అవుతాయి ఆ రామశబ్దాన్ని ఉచ్చరించడం మూలంగానే. కాబట్టి ఈ రామకోటి జరిగేటువంటి, రామకోటి చేసేటువంటి, రాసేటువంటి సమయంలో మనమందరము కూడా ప్రశాంతమైనటువంటి వాతావరణాన్ని, ప్రశాంతమైనటువంటి మనస్సును ఏర్పరచుకుని ఆ రాముల వారి మీద, ఆ దేవీ దేవతల యొక్క మంత్రాలు రాసేటప్పుడు ఆ దేవీ దేవతల యొక్క పాదాల మీద మీ మనస్సును నిలిపి రాయటం మూలంగా ఆ యొక్క మంత్ర జపం చేసినటువంటి ఫలితం కూడా మీకు తగ్గుతుంది. కాబట్టి ఆ దేవతా అనుగ్రహం మీకు సంపూర్ణంగా కలుగుతుంది. కాబట్టి చిత్తం ఎప్పుడైతే మన ఆధీనంలో ఉంటుందో దానితో పాటుగా మనస్సు కూడా మన యొక్క ఆధీనంలో ఉంటుంది. ఆ మనస్సు ఎప్పుడైతే మన ఆధీనంలోకి వచ్చిందో ఆ దేవి దేవతల యొక్క పాదాల మీద ఆ మనస్సును నిలపటం మూలంగా ఆ సంపూర్ణమైన అనుగ్రహం మీ అందరికీ కూడా కలుగుతుంది. కాబట్టి ప్రశాంతమైనటువంటి మనస్సుతో ఈ రామకోటి రాసి ఆ సత్ఫలితాలను పొంది సకల పాపాల నుంచి కూడా విముక్తి పొందగలరు అని చెప్పని శాస్త్రాల్లో చెప్తున్నాయి. అందుకనే మనం ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ప్రశాంతమైనటువంటి మనస్సుతో రామకోటి రాయండి, సత్ఫలితాల్ని పొందండి. హరి ఓం తత్సత్.